ఆనంద హాల్లోకి రాగానే అక్కడ తను ప్రాణంగా గౌరవంగా చూస్తున్న బండి కనబడకపోవడంతో కంగారు పడుతుంది. అక్కడ బండి లేకపోవడంతో శరణ్య దర్శన్లు కూడా ఆశ్చర్యపోతారు. ఇక టెన్షన్ పడుతూ ఆనంద బండేమైంది అని కంగారులో కాస్త గట్టిగానే అరిచేస్తుంది. దాంతో దామిని పాత సామాన్ల వాడికి అమ్మేశాను అని అనేస్తుంది. దాంతో ఆనంద, శరణ్య, దర్శన్ ముగ్గురు షాక్ అవుతారు. ఒక్కసారిగా ఆ బండితో తనకున్న అనుబంధాన్ని గుర్తు తెచ్చుకుంటుంది ఆనంద. తను ఆ బండిపై చీరలు అమ్మడం, తన వ్యాపారాన్ని మొదలుపెట్టి ఈ స్థాయికి రావడం అన్నీ గుర్తు తెచ్చుకుంటుంది ఆనంద. దామిని అలా ఆ బండిని పాత సామాన్ల వాడికి అమ్మేయడంతో బాధపడుతుంది ఆనంద. అలా బండిని పాత సామాన్ల వాడికి దామిని అమ్మేయగానే శరణ్య, దర్శన్లు కూడా కోపంతో ఊగిపోతారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? దామినిని ఆనంద తిడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.